అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ ధర్మంలో అనేక ఆచారాలు ఉన్నాయి. అందరూ వాటిని ఆచరిస్తూ ఉంటారు. అయితే దాని వెనుక ఉన్న కారణం మాత్రం కొంతమందికి మాత్రమే తెలుసు. అటువంటి వాటిలలో మహిళలు కొబ్బరికాయ కొట్టకూడదు అన్న నిబంధన కూడా ఒకటి ఉంది. కొంతమంది దీనిని పాటిస్తూ ఉంటారు. అయితే కొబ్బరికాయను మహిళలు ఎందుకు కొట్టకూడదు, దీని వెనుక ఉన్న కారణం ఏంటి, ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామంది ఈ పద్ధతులను, ఆచారాన్ని పాటిస్తూ ఉంటారు. అయితే కొబ్బరికాయ ఎందుకు పగలగొట్టకూడదో అంటారో చాలామందికి తెలియదు. కొబ్బరికాయను పూర్ణ ఫలం అంటారు. దైవారాధనలో దీని ప్రాముఖ్యత ఎంతో ఉంటుంది. దేవుని ముందు కొబ్బరికాయను కొట్టి దానిని ప్రసాదంగా స్వీకరించే సాంప్రదాయం మన హిందూ ధర్మంలో ఉంది. మహిళలు కొబ్బరికాయను కొట్టడం వల్ల గర్భధారణ సమయంలో సమస్యలు వస్తాయి అని పండితులు అంటూ ఉంటారు. అంతేకాదు, పుట్టబోయే పిల్లలకి కూడా సమస్యలు వస్తాయట. అందుకే గర్భం దాల్చే మహిళలు కొబ్బరికాయను కొట్టడం హిందూ ధర్మంలో నిషేధించారు. అంతేకాదు, పురాణాల ప్రకారం మహావిష్ణువు, లక్ష్మీదేవి భూమిపై కొబ్బరి చెట్టును నాటినట్లు శాస్త్రం చెబుతుంది. అందుకే కొబ్బరిని పరమ పవిత్రంగా భావించి పూజలకు వినియోగిస్తుంటారు. అలాగే మనమందరం లక్ష్మీదేవి స్వరూపంగా భావించే కలశంపై కూడా కొబ్బరికాయను ఉంచి పూజిస్తాం. ఇక కొబ్బరిలో బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతోంది. ఈ ముగ్గురు దేవతలు కొలువై ఉండటం వల్ల మహిళలు దీనికి దూరంగా ఉండాలి అని, దానిని కొట్టకూడదు అని కూడా పండితులు చెప్తూ ఉంటారు.